నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రాణనష్టం జరగకుండా ముందస్తు చర్యలు తీసుకున్నాం. ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి. మోంతా తుఫాన్ ప్రభావిత పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి నిత్యావసర సరుకులు పంపిణీ చేయడంతో పాటు ఆర్థిక సహాయం అందిస్తున్నట్లు రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు. Rajavolu పంచాయతీ కార్యాలయంలో మోంతా తుఫాన్ సమయంలో పునరావాస కేంద్రాల్లో బస చేసిన కుటుంబాలకి నిత్యావసర సరుకులు, ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రతి కుటుంబానికి 1000 రూపాయల చొప్పున, ముగ్గురు లేదా అంతకంటే ఎక్కువ మంది ఉన్న కుటుంబాలకు 3000 చొప్పున ఆర్థిక సహాయం అందిస్తున్నట్లు తెలిపారు. మత్స్యకారుల కుటుంబాలకు 50 కేజీల బియ్యం, ఇతర కుటుంబాలకు 25 కేజీల సూపర్ ఫైన్ బియ్యంతో పాటు 6 రకాల నిత్యావసర సరుకులు అందజేస్తున్నట్లు వివరించారు. వ్యవసాయ రంగంలో ఉన్న రైతులను ప్రభుత్వం తగిన విధంగా ఆదుకుంటుందని, ముఖ్యంగా కౌలు రైతులు అధికంగా ఉన్నందున వారికి అన్ని విధాలా అండగా నిలుస్తామని తెలిపారు. Rajavolu గ్రామ పంచాయతీ పరిధిలోని 11 కుటుంబాలకు 18,000 ఆర్థిక సహాయం అందజేశామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాస్, ప్రజాప్రతినిధులు Nimmalapudi Ramakrishna, PACS society chairman Valluri Chenchuraju, M Suvarna Kumari మరియు స్థానికులు పాల్గొన్నారు.
2 అర కేజీలు పామాయిల్ నీళ్ళు, కేజీ కందిపప్పు. ఏమా ఉడకని కందిపప్పు ఇచ్చేవాళ్ళు ఒకప్పుడు, ఇవాళ నెంబర్ 1. ఇది చంద్రబాబు గారి స్టైల్. ఇది తన ఇంట్లో ఎలా ఉందో, నా ఇంట్లో ఎలా ఉందో, మీ ఇంట్లో ఎలా ఉండాలని కోరుకునే వ్యక్తి చంద్రబాబు గారు.
మెటపల్లి రమేష్, దొల్ల దాసయ్య,
అందరికీ నమస్కారం. మొన్న వచ్చిన మొందా తుఫాన్లో నష్టం లేకుండా చేయటం కోసం మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అనేక కార్యాచరణ ప్రకటించారు. అధికారులందరినీ అప్రమత్తం చేసి నష్టం లేకుండా చేయటం కోసం చాలా కృషి చేశారు. అధికారులంతా వచ్చి క్యాంపులు పెట్టి ఎక్కడైనా తుఫాను తీవ్రత జరిగితే ఇల్లు పడిపోకుండా కూడా వాళ్ళకి రిహాబిలిటేషన్ క్యాంపులు పెట్టి ఆహారం వేయమన్నారు. అలాగే పని మానేసి పని లేకుండా 4-5 రోజులు వృత్తి లేకుండా ఉన్నవాడు కూడా సాయం చేద్దామని నిర్ణయం చేసి వాళ్ళ భారీ ఎత్తున సాయం చేస్తా ఉన్నాం. ఇవాళ ధవళేశ్వరం ఉంది, మత్స్య కార్మికులు ఉన్నారు, వాళ్ళు వరదలు లేవు, అయినా కూడా వారికి పని లేకుండా పోయింది 4 రోజులు 5 రోజులు. వాళ్ళకు కూడా 50 కేజీల బియ్యం, అదేవిధంగా 1 కేజీ కందిపప్పు, 1 కేజీ పంచదార, 1 కేజీ పామాయిలు, 1 కేజీ బంగాళాదుంపలు, 1 కేజీ ఉల్లిపాయలు అలాగా అందరికీ కూడా ఇచ్చుకుంటూ వెళ్తున్నాం. మన క్యాంపులో ఉన్న వాళ్ళకి అదనంగా డబ్బులు ఇస్తా ఉన్నాం. మన మండలంలో 89 మందిని క్యాంపుల్లోకి వచ్చి ఉన్నారు. అవసరం ఉన్న 6 మంది కొత్త లిస్టు. బాధితులందరికీ కూడా సహాయం అందే లక్ష్యంలో మనం కార్యాచరణతో ముందుకెళ్తున్నాం. ఇవాళ ఈ ప్రభుత్వం ఎప్పుడు వరదలు వచ్చినా రైతులను ఆదుకోవడం కోసం, రైతులకు మద్దతు ధర ప్రకటించడం కోసం ముందుకుంది. 14-19 మధ్య ఏ వరదలు వచ్చినా వారిని ఆదుకున్నాం. క్రాప్ ఇన్సూరెన్స్ పెట్టి వారికి నష్టపరిహారం ఇచ్చేవాళ్ళం. కానీ ఈ రోజున గత 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వంలో ఎలాంటి సహాయాలు అందే కాదు. ఇవాళ చంద్రబాబు గారు ఈ 17 నెలల కాలంలో ఏం జరిగినా కూడా వెంటనే ఆదుకోవడం జరుగుతూ ఉంది. వాళ్ళ పెన్షన్లు ఇస్తా ఉన్నాం. 1వ తారీఖు కల్లా పెన్షన్లు వచ్చినాయి కదా, ఏమా 1వ తారీఖు కల్లా పెన్షన్ వస్తుంది. చేసి 15,000 రూపాయల దాకా 24 రకాల పెన్షన్లు ఇస్తా ఉన్నాం. మత్స్యకారులకు 20,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం అవుతుంది. చేనేత కార్మికులకు 20,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం అవుతుంది. కొంటున్నాం. ధాన్యం తడిసింది అయినా కూడా అక్కడక్కడ నారుసు తగ్గించి నష్టం లేకుండా చేసి రైతులు ధాన్యం కొనేలాగా హార్వెస్టింగ్ చేసి ఇచ్చేలాగా నిర్ణయం తీసుకుని వాళ్ళ రాష్ట్రంలో అన్ని పంటలకి మద్దతు ధర ఇస్తా ఉన్నాం.